Hello all, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Ganta Naveen Babu ఈ పేరు చెప్తే అందరికీ తెలియకపోవచ్చు, కానీ న్యాచురల్ స్టార్ నాని అంటే మాత్రం అందరికీ తెలుసు. సినీ ప్రేక్షకులకే కాదు, దాదాపు తెలుగు రాష్ట్రాల్లో ఉండే అందరికీ కూడా నాని సుపరిచితుడే. రెండు వేల ఎనిమిదిలో తన సినీ కెరియర్, ముఖ్యంగా హీరోగా తన కెరియర్ని ప్రారంభించి దాదాపు ఈ పద్దెనిమిదేళ్ల జర్నీలో ఎప్పుడూ కూడా ఏ రిమార్క్ తెచ్చుకోకుండా తన నటన్నే నమ్ముకుని తన సినీ కెరియర్లో ఎంతో కష్టపడి ఎదిగిన నటుడు. డీ ఫర్ దోపిడీ సినిమాతో ప్రొడ్యూసర్గా కూడా మారాడు. తర్వాత తన సొంత ప్రొడక్షన్ హౌస్ అయిన వాల్ పోస్టర్ సినిమాని స్టార్ట్ చేశాడు. అందులో భాగంగా ఆనే సినిమాకి ప్రొడ్యూస్ చేశాడు. హిట్ వన్, హిట్ టూ, ఇప్పుడు హిట్ త్రీ కూడా తను ప్రొడ్యూస్ చేయబోతున్నాడు. హిట్ త్రీలో మెయిన్ లీడ్లో కూడా నటించబోతున్నాడు. అలాగే బిగ్ బాస్ సీజన్ టూలో కూడా హోస్ట్గా ఆయన చేశారు. సో ఇదంతా కూడా నానికి ఉన్నటువంటి సినిమాటిక్ జర్నీ. కాకపోతే దసరా నుంచి తీసుకుంటే, దసరా సినిమా నుంచి తీసుకుంటే, శ్రీకాంత్ ఓదెల డైరెక్షన్లో వచ్చిన దసరా సినిమా నుంచి కూడా నాని కొంత పూర్తిగా కంప్లీట్గా కమర్షియల్ ట్రాక్లోకి వచ్చేసారు. కంప్లీట్ మాస్ అండ్ మాస్ సినిమాని ట్రై చేశారు దసరాతో. కాకపోతే హీరో క్యారెక్టరైజేషన్ వీక్గా ఉండడం వల్ల ఒక మాస్ అపీల్ హీరోకి పడే మార్కులు మాత్రం దసరాలో నానికి పడలేదు. ఇప్పుడు మళ్ళీ అదే శ్రీకాంత్ ఓదెలాతో ప్యారడైజ్ సినిమా తీయబోతున్నారు. దాన్ని గ్లిమ్స్ అయితే రిలీజ్ అయింది. దీని మీద చాలా చర్చ నడుస్తూ ఉంది. ఎందుకంటే ఎప్పుడు నటన్నే నమ్ముకునేటువంటి నాని, కథని నమ్ముకునే నాని మొదటిసారి ఈ ప్యారడైజ్ సినిమాతో తన ట్రాక్ తప్పాడా అనేదే ఇప్పుడు నడుస్తున్నటువంటి చర్చ. ఒకప్పుడు బూతు మాట్లాడినా ఏది మాట్లాడినా అది ఒక క్రింజ్, లేకపోతే నోరు జారేది, లేకపోతే నోరు జారిని పదంగా అలా చూసేవాళ్ళు. కానీ అది ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది. ఒక చెడు పదం లేకపోతే ఒక డైలాగ్ లేవడం లేదు, ఒక బూతు పదం లేకపోతే హాస్యం కూడా పేలడం లేదు. ఆ స్థితిలో ఉంది. చాలా సినిమాల్లో కూడా మనం చూస్తూనే ఉన్నాము. అందులోనూ ప్యారడైజ్లో ముఖ్యంగా స్టోరీ టైటిల్ కావచ్చు, హీరో చేతుకున్నటువంటి టాటూ కావచ్చు, ఆ నరేషన్లో ఒక స్త్రీ చేత చెప్పించడం కావచ్చు, ఈవెన్ ఆ పదం కూడా మనం ఉచ్చరించలేము, అది ఉమెన్ నరేషన్లో చెప్పడము, ఇదంతా కూడా కొంత షాకింగ్గా అనిపిస్తుంది. దీని గురించి ముచ్చట డాట్ కామ్లో, ముచ్చట వెబ్సైట్లో ప్రముఖ జర్నలిస్ట్ శ్రీనివాస్ మంచాల గారు కొంత రాశారు సైకాలజీ గురించి. అది కూడా ఇప్పుడు నేను కోట్ చేయబోతున్నాను. అదేంటంటే, అప్పటి వరకు ఒక ట్రాక్లో వెళ్ళేటువంటి హీరో, అప్పటి వరకు ఒక ఇమేజ్ ఉన్నటువంటి ఎవరైనా సరే సడన్గా దాని నుంచి డీవియేట్ అయ్యి వేరేదైనా వేరేది ఏదైనా చేస్తే అది షాకింగ్ ఎక్స్పీరియన్స్గా ఉంటుంది. అది మంచి కావచ్చు, చెడు కావచ్చు. ఆ షాకింగ్ ఎక్స్పీరియన్స్తో ఆడియన్స్ని ట్రిగ్గర్ చేయడం, ఆడియన్స్ ఎమోషన్స్ని ట్రిగ్గర్ చేసి దాన్ని ఒక కమర్షియల్ ఫార్ములాగా మార్చుకోవడానికి ఇలాంటివి చేస్తారు. ఇప్పుడు నాని సినిమా ప్యారడైజ్ తనకి నచ్చకపోయినప్పటికీ, ఆ టీజర్ నచ్చకపోయినా దాని గురించి తను రాయడానికి కూడా అదే కారణమని శ్రీనివాస్ గారు దాంట్లో కోట్ చేశారు. సో ముఖ్యంగా ఎమోషన్స్ని, లస్ట్ ఫీలింగ్ని ట్రిగ్గర్ చేయడం వల్ల ఇటువంటివి ఎక్కువ మంది మంచో చెడు ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటారు, ఎక్కువ టాక్ వస్తుంది, ఎక్కువ వ్యూస్ వస్తాయి. అలా కాకుండా నేను జనరల్గా ఉంటాను, న్యూట్రల్గా ఉంటాను, మంచిగా ఉంటాను, సింపుల్గా ఉంటానంటే ఏ మార్కెట్ కూడా మన వైపు చూడదు. అందుకే ఇటువంటి స్ట్రాటజీస్ ప్లే చేస్తారని ఆయన స్పష్టంగా చెప్పారు. అలాగే ఆర్జీవీ చేసేది కూడా ఇటువంటి సూత్రమే. జస్ట్ జనాల్ని షాకింగ్ ఎక్స్పీరియన్స్కి గురి చేయాలి, అది మంచో చెడో వాళ్ళు మాట్లాడుకుంటారు, దానివల్ల సినిమాకి మార్కెట్ పెరుగుతుంది. సో మొత్తంగా ఈ సినిమా వల్ల నాని కెరీర్ నిజంగానే పైకి వెళ్తుందో కిందకి వెళ్తుందో తెలియదు. కానీ ఒక యానిమల్ సినిమాలో రణబీర్ కపూర్ యాటిట్యూడ్, అలాగే కంగువాలో సూర్య లుక్స్తో కనిపించినప్పటికీ నాని నుంచి మాత్రం ఇటువంటి స్టార్టింగ్ ఇటువంటి క్యారెక్టర్ని మాత్రం ఇప్పటివరకు ఎప్పుడు ప్రేక్షకులు ఆశించలేదు, ఇటువంటివి తీస్తాడని కూడా అనుకోలేదు. సో కొంత బ్యాడ్ బాయ్ ఇమేజ్తో దాన్ని ఎంత జస్టిఫై చేసినప్పటికీ కూడా పాత్రని పాత్రగానే చూడాలి, సినిమా నటుల్ని నటులుగానే చూడాలి అనే ఒక వాదన నడుస్తూ ఉండొచ్చు గాక. కానీ చెప్పడం చెప్పడమే కనీసం ప్రేక్షకులు ఉచ్చరించడానికి కూడా ఫ్యామిలీతో ఇది చూడొచ్చా లేదా అన్న సందేహం ఉండేటువంటి సినిమాని ఎంచుకోవడం మాత్రం కొంత చర్చనీయాంశమే. కానీ దాదాపు రెండు దశాబ్దాల కెరియర్లో నాని ప్రేక్షకుల్ని తను ఒక న్యాచురల్ స్టార్ అని, తను మిడిల్ క్లాస్కి అలాగే చాలా రియలిస్టిక్ స్టోరీస్ చేస్తాను అని కనెక్ట్ అయినటువంటి నాని ఇప్పుడు ఈ ట్రాక్ మారడం మాత్రం కొంత అతని ఇమేజ్కి డ్యామేజ్ చేసేలానే అనిపిస్తుంది. Of course no publicity is better than bad publicity అంటారు కదా, అలా కూడా దీనికి కలెక్షన్స్ రావచ్చు కాక రెండు వేల ఇరవై ఆరులో ఈ టాక్ వల్ల. కానీ ఖచ్చితంగా నాని ఇమేజ్కి మాత్రం ఇది భంగం కలిగించే అవకాశం మాత్రం చాలా శాతం ఉంది. మరి ఇదేమవుతుందో రెండు వేల ఇరవై ఆరులో ఈ సినిమా రిలీజ్ అయినాక చూద్దాం. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం stay tune to Federal Telangana.